మెగా ఫ్యామిలీలో పిఠాపురం ప్రకంపనలు రేపుతున్నాయా? అల్లు అర్జున్ సరికొత్త వివాదానికి తెరలేపారా? మామయ్య పోటీ చేస్తున్న నియోజకవర్గాన్ని కాదని మరో చోటికి వెళ్లి ప్రత్యర్థి పార్టీ అభ్యర్థిని తెగ పొగిడేయడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? పవన్ కళ్యాణ్ కోసం కేవలం ఎక్స్ మెసేజ్ పెట్టేసి వైసీపీ అభ్యర్థి ఇంటికి వెళ్లి మరీ బూస్టప్ ఇవ్వడాన్ని ఎలా చూస్తున్నాయి రాజకీయ వర్గాలు?
Power star Pawan Kalyan, icon star Allu Arjun, mega compound లో వీళ్ళిద్దరికున్న క్రేజే వేరు. టాలీవుడ్ టాప్ ఫైవ్ లో ఉన్న ఈ స్టార్స్ ఇద్దరు ఒక రకంగా తెలుగు సినీ రంగాన్ని శాసిస్తున్నారు. అంతవరకు ఓకే, కానీ రాజకీయంగా ఇద్దరి మధ్య ఏదో జరుగుతోంది అన్న గుసగుసలు పెరిగిపోతున్నాయి. అందుకు తగ్గట్టుగానే ఉంది అల్లు అర్జున్ తాజా ప్రవర్తన. ఆయన నంద్యాల టూర్ వంద సందేహాలను రేకెత్తిస్తోంది. ఈ ఎన్నికల్లో do or die అన్నట్టుగా పోరాడుతోంది జనసేన. గత అనుభవాల దృష్ట్యా ఈసారి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్. తాను పోటీ చేస్తున్న పిఠాపురం విషయంలో ఎక్కడా లేని ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నారాయన. పలువురు టాలీవుడ్ టీవీ నటులు ఆయన కోసం కాలికి బలపం కట్టుకుని పిఠాపురం వీధుల్లో తిరుగుతున్నారు. ఇటు మెగా ఫ్యామిలీ మొత్తం గతానికి భిన్నంగా ఈసారి ఓపెన్ అయిపోయింది. పవన్ ను గెలిపించాలంటూ కుటుంబ సభ్యులంతా ప్రచారం చేస్తున్నారు. చిరంజీవి కూడా నేరుగా వెళ్లలేదు, కానీ పవన్ కు మద్దతుగా వీడియో సందేశాన్ని పంపించారాయన. ఆయన తప్ప మిగతా ఫ్యామిలీ మొత్తం నేరుగా ఫీల్డ్ లోకి దిగేసింది. చిరంజీవి భార్య సురేఖ, హీరో రామ్ చరణ్, అల్లు అరవింద్ కూడా ప్రచారం చివరి రోజున పిఠాపురం వెళ్లారు. పవన్ తో కలిసి రామ్ చరణ్ అభిమానుల మధ్య సందడి చేశారు కూడా. అయితే అదే టైంలో అల్లు అర్జున్ మాత్రం అందుకు భిన్నంగా నంద్యాలకు వెళ్లారు. పైగా జనసేనకు ప్రత్యర్థిగా ఉన్న వైసీపీ తరపున పోటీ చేస్తున్న శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి బహిరంగ మద్దతును ప్రకటించారు. ఐదేళ్లలో రవి ఎంతో అభివృద్ధి చేశారని, తన స్నేహితులు ఏ రంగంలో ఉన్నా వాళ్ల కోసం వెళ్తానని కూడా అన్నారు అల్లు అర్జున్. దాన్ని బేస్ చేసుకునే ఇక్కడ పెద్ద డౌట్ వస్తోందట పరిశీలకులకు. తన వాళ్ళు ఎక్కడున్నా వెళ్తానని, వాళ్ళ మేలు కోరుకుంటానని చెప్పిన అల్లు అర్జున్ పిఠాపురం ఎందుకు వెళ్ళలేదు అంటే పవన్ కళ్యాణ్ ఆ తన వాళ్ళ లిస్టులో లేరా అన్న డౌట్స్ వస్తున్నాయట రాజకీయ పరిశీలకులకు. పైగా శిల్పా రవి కోసం నేరుగా ఆయన ఇంటికి వెళ్లి తనను చూడ్డానికి వచ్చిన ఫ్యాన్స్ మధ్య హంగామా చేస్తూ ఒక రకంగా వాళ్ళని ప్రభావితం చేసిన అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ కు మాత్రం కేవలం ఒక ఎక్స్ మెసేజ్ తో సరిపెట్టడం ఏంటి అన్న ప్రశ్నలు వస్తున్నాయట. అంటే ఇద్దరి మధ్య పైకి కనిపించని అగాధాలు ఏవైనా ఉన్నాయా, లేక అంతకు మించిన కారణాలున్నాయా అన్న చర్చ మొదలైంది. గతంలో ఓ ఆడియో ఫంక్షన్ లో fans power star power star అంటూ అరిచినప్పుడు అల్లు అర్జున్ విసుక్కున్న సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారట కొందరు. ఫ్యామిలీ మొత్తం ఒకవైపు ఉంటే ఆయన ఒక్కడే మరోవైపు ఉండడం ఏంటి అన్న చర్చ సైతం జరుగుతోంది. వైసీపీ అభ్యర్థి శిల్పారవి భార్య నాగినిరెడ్డి, అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి క్లాస్మేట్స్. అలా ఇద్దరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఆ క్రమంలోనే అల్లు అర్జున్ ఆయనకు మద్దతు ప్రకటించినట్టుగా తెలిసిందే. అంతవరకు బాగానే ఉన్నా, అభ్యంతరం పెట్టాల్సింది లేకున్నా కుటుంబ సభ్యుడు మామయ్య పోటీ చేస్తున్న నియోజకవర్గాన్ని అస్సలు పట్టించుకోకుండా ఆయన ప్రత్యర్థి పార్టీకి మద్దతు ఇవ్వడం ఏంటి అన్నదే ఇప్పుడు పొలిటికల్ పండిట్స్ మెదళ్లను తొలిచేస్తున్న ప్రశ్న. దీన్ని బట్టే మెగా కాంపౌండ్ లో పైకి కనిపించని ఆధిపత్య పోరేదో జరుగుతోంది అన్న అనుమానాలు పెరుగుతున్నాయట. మరి ఇది ఇక్కడితో ఆగుతుందా, ఇంకో అడుగు ముందుకు పడుతుందా అన్నది చూడాలి అంటున్నారు పరిశీలకులు.